సన్ రైజర్స్ యువ బ్యాటర్ AbhinavManohar సూపర్ ఫామ్లో దూసుకుపోతున్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో కర్ణాటక జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న అభినవ్ ఫైనల్లో అదిరిపోయే ప్రదర్శన చేశాడు. విదర్భతో జరుగుతున్న ఫైనల్లో అభినవ్ సూపర్ హాఫ్ సెంచరీతో రఫాడించాడు. 42 బంతుల్లో 79 పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. దీంతో కర్ణాటక నిర్ణీత 50 ఓవర్లో 348 పరుగుల భారీ స్కోర్ చేసింది. మ్యాచ్లో 4 వికెట్లు పడ్డ తర్వాత క్రీజులోకి వచ్చిన అభినవ్ నెమ్మదిగానే ఇన్నింగ్స్ ప్రారంభించాడు. ఓ దశలో 25 బంతుల్లో అభినవ్ చేసింది 24 పరుగులే. కానీ 44వ ఓవర్ తర్వాత అభినవ్ విధ్వంసం మొదలైంది. బౌండరీలతో బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఎడాపెడా బౌండరీలు బాదుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ క్రమంలోనే 34 బంతుల్లో హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేశాడు. అర్ధశతకం తర్వాత కూడా అతడు భారీ షాట్లతో ఆకట్టుకున్నాడు. మొత్తం 42 బంతుల్లో 79 పరుగులు చేశాడు. అంటే చివరి 17 బంతుల్లోనే అభినవ్ 55 పరుగులు బాదడం విశేషం. కాగా ఇన్నింగ్స్లో 10 ఫోర్లు 4 సిక్స్లు ఉన్నాయి. అంటే 79 రన్స్లో 64 పరుగుల బౌండరీల ద్వారానే రావడం గమనార్హం. వన్డే మ్యాచ్లో T20 తరహా ఇన్నింగ్స్ను సన్ రైజ్ హైదరాబాద్ సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. మనకు ఫినిషర్ దొరికాడు అంటూ సన్ రైజ్ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. కాగా 2025 మెగా వేలంలో అభినవ్ను సన్ రైజర్స్ 3.20 కోట్లకు దక్కించుకుంది. 30 లక్షల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చిన అభినవ్ కోసం చెన్నై, బెంగళూరు ఫ్రాంచైజీలు సైతం తీవ్రంగా ప్రయత్నించాయి. కానీ ఎస్ఆర్హెచ్ భారీ ధర వెచ్చించి జట్టులోకి తీసుకుంది. ఇక బ్యాట్తోనే కాకుండా బంతితోనూ మ్యాచ్ స్వరూపం మార్చేయగల సత్తా అభినవ్ సొంతం. ఇక ఈ మ్యాచ్ విషయానికి వస్తే తొలుత బ్యాటింగ్ చేసిన కర్ణాటక 348 పరుగులకు భారీ స్కోర్ చేసింది. అభినవ్తో పాటు సమరన్ రవిచంద్రన్ 110 పరుగులు, కృష్ణజిత్ 78 పరుగులతో రాణించారు. అయితే సన్ రైజ్ హైదరాబాద్కి సెలెక్ట్ అయిన ప్రతి ప్లేయర్ ఏదో ఒక టోర్నమెంట్లో బాదుడు బాదడంతో సన్ రైజ్ హైదరాబాద్ అభిమానులు చాలా ఖుషీగా, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈసారి కమిన్స్ నేతృత్వంలో పక్కాగా సన్ రైజ్ హైదరాబాద్కు కప్పు రావడం పక్కా అని హైదరాబాద్ ఫ్యాన్స్ ఎంతో ఆశిస్తున్నారు. అయితే చూడాలి ఏం జరుగుతుందో.